Hi everyone, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొట్లకాయని మన ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. ప్రోటీన్, ఫైబర్ అధికంగా కలిగి ఉంటుంది. ఇంకా నీటి శాతం ఎక్కువగా కలిగి ఉండడం వల్ల మనం తీసుకునే ఆహారాన్ని త్వరగా జీర్ణం చేసి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. బీపీ, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల మన ఒంట్లో ఉన్న వేడిని బయటికి పంపిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొట్లకాయని అనేక విధాలుగా తయారు చేసుకోవచ్చు. కర్రీ రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ తయారు చేసుకుని తింటే చాలా మంచిది. పొట్లకాయ పెసరపప్పు కాంబినేషన్ అద్దిరిపోతుంది. ఈ పొట్లకాయ పెసరపప్పు పొడి కూరని చపాతీ కాంబినేషన్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.